Vemulawada పట్టణంలోని మూలవాగు వద్ద గంగమ్మ తల్లికి బతుకమ్మ తెప్ప సమీపంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చీర, కుంకుమ, పసుపుతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని గంగమ్మ తల్లిని వేడుకున్నామని తెలిపారు. సృష్టిలో నీటి ప్రాముఖ్యత నిర్వచించలేనిదని, ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రాజెక్టులన్నీ జలకళతో నిండినప్పటికీ బీఆర్ఎస్ హయాంలో లక్షల కోట్లతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు మాత్రం కుంగిపోయిందని విమర్శించారు. కాంగ్రెస్ హయాంలో నిర్మించిన నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్, కడెం ప్రాజెక్టులు భారీ వర్షాల్లోనూ చిక్కు చెదరలేదని పేర్కొన్నారు. నర్మాల వద్ద వరదల్లో చిక్కుకున్న ప్రజల్ని కాపాడాల్సిన సందర్భంలో బీఆర్ఎస్ నేత కేటీఆర్ అక్కడికి వచ్చి సహాయం చేయకుండా రాజకీయ ప్రసంగాలు చేయడం బాధాకరమన్నారు. కేటీఆర్ వచ్చిన వెంటనే హెలికాప్టర్లు బాధితుల్ని కాపాడినా ఆ చర్యల కన్నా రాజకీయ విమర్శలకు ప్రాధాన్యమిచ్చారని తెలిపారు. ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు సహాయం చేయాల్సిన బీఆర్ఎస్ నేతలు విమర్శలకే పరిమితమవుతున్నారు. రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి ఇప్పుడు మళ్లీ నాశనం కావాలని కోరుకుంటున్నారని ఆయన ఆరోపించారు. రేపు అసెంబ్లీలో కాళేశ్వరం ప్రాజెక్టుపై చర్చ జరుగుతుందని, దమ్ముంటే కేటీఆర్ స్వయంగా సభకు వచ్చి చర్చలో పాల్గొనాలని సవాల్ విసిరారు.
ఆటో సీను ఫోన్ జేబులో ఎనిగి
జూమ్లో వేసుకోవాలి, అది మనకు అత్త ఇటు.
అన్న కొంచెం.
వేములవాడ మూలవాగులో గంగమ్మ తల్లి పరవలు తొక్కుతున్న వేళ ప్రవాహంగా వస్తున్నటువంటి సందర్భంలో ప్రతి ఏటా కూడా గంగమ్మ తల్లికి ప్రత్యేకంగా పూజలు చేయడం, వర్షాకాలంలో సకాలంలో చక్కటి వర్షాలుగా సమృద్ధిగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో అశిష్యులతో నాయకులతో ఉండాలని చెప్పని ప్రార్థించడం ఆనవాయితీలో భాగంగా మరి ఇటీవల ఈ రెండు మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల వస్తున్నటువంటి మూలవాగు ప్రవాహం దగ్గర వేములవాడ పట్టణంలో అందరము కూడా కలిసి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ పసుపు కుంకుమతోటి అమ్మవారికి చీర సాంప్రదాయ పద్ధతుల్లో సమర్పిస్తూ అందరికీ మంచి జరిగే విధంగా, లోక కళ్యాణం జరిగే విధంగా ప్రతి ప్రతి ఏటా ఇదే విధంగా చక్కగా వర్షాలు సమృద్ధిగా కురిసి వాగులు వంకలు పొంగి పారుతూ చెరువులన్నీ కూడా గ్రామాల్లో ప్రాజెక్టులన్నీ కూడా నిండి అన్నదాతల కండగా, ప్రజల కండగా, అంటే ఈ సృష్టిలో నీటికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఇంత అంత కాదు. అలాంటి నీటిని ఒడిసిపట్టుకునే విధంగా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేసుకున్నటువంటిది ఈరోజు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టే కానీ, శ్రీశైలమే కానీ, నాగార్జున సాగరే కానీ, ఎంఎండే కానీ, ఎల్ఎండే కానీ, కడియమే కానీ, నిజాం సాగర్ కానీ, సమ్మక్క సాగర్, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక ప్రాజెక్టుల నిర్మాణం జరిగినటువంటి తీరుతెన్నులు రెండు రోజుల క్రితం మీరు చూశారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఇరువైపులా కట్ట పైన కూడా ప్రవాహం పొంగి పొర్లిన ఆ డ్యాముకు ఎలాంటి చిన్న ఇబ్బంది కూడా జరగకుండా నిర్మాణం జరిగినటువంటి శైలిని ఈ తరం సైంటిస్టులు కానీ, ఈ తరం ఇంజనీరింగ్ విభాగం కానీ ప్రజలందరూ కూడా చూస్తున్న సందర్భం. కడియం కూడా చూసారు, కడియం పైన పొంగి పొర్లినా కడియం ప్రాజెక్టుకి ఏం కాని సందర్భం. కానీ గత ప్రభుత్వంలో మన డబ్బుతో లక్ష కోట్లతో నిర్మాణం చేసినటువంటి పాలయంలో కట్టినటువంటి కాళేశ్వరంలో భాగంగా మేడిగడ్డ కుంగింది, అన్నారం సుందిళ్ల దగ్గర బుంగలు పడ్డటువంటి సందర్భంలో రాజకీయాలు మాట్లాడడానికి సమయం సరైనది కాదు. కానీ నిన్నటి రోజు నర్మాల దగ్గర యువమానేరు ఆ పైన కామారెడ్డి ప్రాంతంలో భారీ వర్షం వల్ల వచ్చినటువంటి నీటి వల్ల అక్కడ తప్పిపోయినటువంటి, లేదా అక్కడ ఐదుగురు ఓ దగ్గర, ముగ్గురు ఒక దగ్గర, ఇద్దరు ఒక దగ్గర, ఒకరొకరి దగ్గర ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సమన్వయం చేసుకునే క్రమంలో బండి సంజయ్ గారి మాటలు కూడా విన్నారు. పొన్నం ప్రభాకర్ గారు కానీ, ఆది శ్రీనివాస్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ కేంద్ర ప్రభుత్వం మాట్లాడుతున్న సందర్భంలో అని అంటే రాజకీయాలకు రాజకీయాలు మాట్లాడుకోవడానికి రాజకీయ పోట్లాడంగా విమర్శ చేసే సందర్భం కాని సందర్భంలో నిన్నటి రోజు వచ్చి నర్మాల దగ్గర ఆలస్యంగా వచ్చి అప్పటికే హెలికాప్టర్లు వచ్చి రాష్ట్ర ప్రభుత్వం చొరవతున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు అందరూ చూసారు. తుమ్మల నాగేశ్వర గారు ఇన్ఛార్జ్ మంత్రి వారు మాట్లాడిన, పొన్నం ప్రభాకర్ గారు, నేను, మేఘ మహేందర్ రెడ్డి గారు హెలికాప్టర్లు కావాలని చెప్పి ప్రభుత్వం చెప్పడం, ప్రభుత్వంలో పెద్దలు శేషాద్రి గారు, వేం నరేందర్ రెడ్డి గారు, సంబంధిత వాయుసేన సంబంధించిన వాళ్ళు మాట్లాడడం, ఓవైపు బండి సంజయ్ గారు కూడా మాట్లాడడం. ఈ సమయంలో ఆపదలు ఉన్నటువంటి ఏదైతే ఒక రోజు అయిపోయింది అటువైపు ఉన్నటువంటి వాళ్ళని ఒడ్డును చేర్చడానికి చేసేటువంటి ప్రయత్నాలు హెలికాప్టర్లు రావడం, రెండు హెలికాప్టర్లు ఈ ప్రాంతానికి వచ్చిన క్రమంలో మరో రెండు హెలికాప్టర్లు కామారెడ్డికి పోయినటువంటి అక్కడ దిగ దిగడానికి వీలు కాబట్టి ఆ రెండు కూడా ఇక్కడికి వచ్చింది ఏదైనా అత్యవసర సాయం పొందడానికి అని చెప్పాలి. ఆ విధంగా వారిని ఒడ్డుకు అటువైపు ఉన్నటువంటి ఐదుగురిని ముగ్గురిని అర్ధరాత్రి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఒకరిని చెట్టు మీద తీసుకొచ్చే కార్యక్రమం, ఒకరు కొట్టుకుపోయినట్టు ఆచూ కోసం ప్రయత్నం చేస్తున్న సందర్భంలో కేటీఆర్ అక్కడికి వచ్చి రేవంత్ రెడ్డి గారిని విమర్శించే సందర్భం నిజంగా నిన్నటి రోజు రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కలిసి ఏరియల్ సర్వే కూడా జరిగి నష్టపరిహారాన్ని అంచనా వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఏదేదో పెద్ద పెద్ద మాటలు, నీరో చక్రవర్తి గురించి ఏదో మాట్లాడిండట. అసలు నీరో చక్రవర్తిలాగా తెలంగాణ పరిపాలించింది మీ తండ్రి గారు కదా. ఫామ్ హౌస్లో ఉండి పరిపాలించి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అప్పుల పాలు చేసి నీరా నీ మా గురించి మాట్లాడదాం. ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు కష్టపడుతూ ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లోకి మీరు నెట్టిన ఈ తెలంగాణ అప్పుల్లో ఇబ్బంది ఉన్నా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉప ముఖ్యమంత్రి మంత్రులతో సమన్వయం చేసుకొని చక్కగా సమన్వయంగా పరిపాలిస్తుంటే చూసి ఓర్వలేక ఇక్కడ కూడా బురద రాజకీయాలని అంటున్నారు కేటీఆర్ గారు. ఇక్కడ కూడా వచ్చి వరద రాజకీయాలు చేస్తావని అడుగుతున్నారు కేటీఆర్. నిజంగా నీ వైఫల్యం నిన్న కొట్టొచ్చినట్టు కనిపించింది. పదేళ్ళు నువ్వు యువరాజుగా సిరిసిల్ల నుంచి నా చర్మం ఒలిచి చెప్పులుగా కుట్టించి సిరిసిల్ల ప్రజలకు ఏం చేసినా తక్కువైనటువంటి నీ మాటలకు చేతులు నిన్నటి రోజు కనిపించింది. నర్మాల కింది భాగంలో మూడు ప్రాంతాల్లో బ్రిడ్జిల నిర్మాణం, హై లెవెల్ బ్రిడ్జిలు కావాల్సి ఉండే, ఎందుకు నిర్మాణం చేయలేవు అంటున్నా. ఒకవేళ నీ హయాంలో హై లెవెల్ బ్రిడ్జిల నిర్మాణం అయి ఉంటే నిన్నటి రోజు ఈ సంఘటన జరుగుండేది కాదు. రైతులు అటు పశువులు మేపక మేపడానికి పోయినటువంటి వాళ్ళు అక్కడే ముప్పై ఇంచుమించు ముప్పై గంటలు ఉండవలసినటువంటి ఆవశ్యకత అగత్యం పట్టకపోతుండే. నీ వైఫల్యం వల్ల అటు మూడు బ్రిడ్జిలు కట్టలేని దానికి తప్పైంది, క్షమించండి మహాప్రభుని రైతులు వేడుకోవాల్సింది పోయి అక్కడికి వచ్చి కూడా మరి రేవంత్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం. ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు, ప్రకృతి పరంగా భారీ వర్షాలు పడ్డప్పుడు ప్రజలకు ఊరడింపుగా అన్ని అన్ని వర్గాలు వెళ్ళి వెళ్ళి ఆ సందర్భాన్ని బట్టి సంతోషయుతంగా వారు సాయం చేసి వారిని బయటికి రప్పించే ప్రయత్నం చేసి వెళ్ళిపోవాలి తప్ప అక్కడ కూడా నర్మాల దగ్గర కూడా రాజకీయాలు మాట్లాడుతూ అసలు నీరో చక్రవర్తిలాగా పరిపాలించింది మీరు అంటున్నా. మీ హయాంలో ప్రజలు తల్లిదండ్రులు తల్లిదండ్రులుగా పట్టించుకోకుండా పోయినటువంటి పరిపాలన మీ హయాంలో జరిగింది తప్ప ప్రజలలో పరిచయమైపోయినటువంటి మీరు ఈరోజు ఆఖరి నర్మాల దగ్గరకు వచ్చి కూడా వాళ్ళు పరామర్శించాల్సింది మాకు రే రేవంత్ రెడ్డి గారిని తిట్టడం అనేది సబబు కాదు. రోమ్ చక్రవర్తి లాగా ప్రజలందరూ కూడా ఇబ్బందుల్లో ఉంటే ఫిడేల్ వాయించి వినోదాన్ని పొందినటువంటిది మీ కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం అంటున్న కేటీఆర్ గారు. కేసీఆర్, కేటీఆర్ ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతుంటూ కూడా మానసిక ఆనందం పొందింది మీరు అన్ని అనేటువంటి మాటలు మర్చిపోకండి. మాటి మాటికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శించే సందర్భాన్ని మానుకోవాల్సిందని కోరుతా ఉన్నాం.